ఈ ప్రపంచంలో దేనికి గ్యారంటీ లేదు, దానికి మాత్రమే ఉంది. మరణం తప్పదు ప్రతి ఒక్కరికి, నీకైనా నాకైనా, మనకంటే ముందు పోయిన వారికైనా, మన తరువాత పోయే వారికైనా మరణం తథ్యం. మరణం, death is the only guarantee in this world. దాన్ని మించిన గ్యారంటీ ఏది లేదు. కానీ దానికంటే బెటర్ గ్యారంటీ ఇంకొకటి ఉంది. అదేమిటి అనంటే, మా నాయన తన శరీరాన్ని నాటి మూడు దినములైన తర్వాత బయటకు తీసి అంటున్నాడు, మరణమా నీ ముల్లెక్కడా అని పిలుస్తున్నాడు. ఈ రాత్రి నేను మీకు ఇచ్చేటటువంటి వాగ్దానం, ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం, ఈ నిబంధన యొక్క సారాంశం, ఐదు రకాలుగా నేను చేసిన నిబంధనల యొక్క సారాంశం ఏమిటో తెలుసా? పునరుత్థానం, రూపాంతరము యొక్క చరమగీతం, పునరుత్థానం, ఎప్పటికీ వాడిపోనటువంటి శరీరాలు. ఆయన అలా వస్తాడు, ఆయన్ను మీరు చూస్తారు, గుర్తుపడతారు, మాట్లాడతారు. You can touch him, you can touch me. మీరు నన్ను కూడా చూస్తారు, ఏ బట్టని తెసుకుని వచ్చావుగా మా ఊరికి, నువ్వు పేరు ప్రవీణే కదా. You will ask me, I say yes yes, నేను అవునవును, హే బాగున్నావా అని అడుగుతాను నేను మిమ్మల్ని. This is going to happen. That is the hope that we have.